ఇక యుద్ధ సన్నద్ధతకు అఖిలపక్షం, కాల్పుల విరమణ ఏకపక్షమా? దేశ ప్రజల ఆవేశంపై నీళ్లు చల్లారు. 140 కోట్ల మంది ఆత్మగౌరవాన్ని ట్రంప్నకు తాకట్టు పెట్టిన ప్రధాని మోదీ. యుద్ధ వ్యూహం తెలియకపోతే ఇందిరమ్మకు దండం పెట్టి బయలుదేరాల్సింది. రాహుల్ గాంధీ ప్రధానిగా ఉండుంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్లో విలీనమయ్యేది. జై హింద్ సభలో ప్రధాని మోదీ భాజపాపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్ రెడ్డి. నిజంగానే రేవంత్ రెడ్డి గారు ఒకవేళ ప్రైమ్ మినిస్టర్గా రాహుల్ గాంధీ ఉంటే ఇక్కడ పిఓకే స్వాధీనం చేసుకునే వాళ్ళం అంటున్నారు. మరి ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు పిఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? జవహర్లాల్ నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు పిఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? వాళ్ళకి ఎందుకు వత్తాసు పలికింది కాంగ్రెస్ పార్టీ? చరిత్ర మర్చిపోతారా? పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అమాయకుల ప్రాణాలు తీసినప్పుడు యుద్ధ సన్నద్ధత కోసం అఖిలపక్షాన్ని పిలిచారు. 4 రోజులు యుద్ధం చేశాక ప్రధాని మోదీ ఏకపక్షంగా కాల్పుల విరమణను ప్రకటించారు. వీర జవాన్లు, దేశ ప్రజలు పాకిస్తాన్ను అంతం చేయాలన్న కసితో రగిలిపోతుండగా వారి ఆవేశంపై నీళ్లు చల్లారు. 140 కోట్ల మంది భారతీయుల ఆత్మ గౌరవాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు తాకట్టు పెట్టారు. మా వాళ్ళే యుద్ధం ఆగిందని ట్రంప్ బహిరంగంగా ప్రకటించినా ఇప్పటి వరకు ఆ వ్యాఖ్యలను ఖండించలేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ భాజపా నేతలపై నిప్పులు చెరిగారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్లో విలీనం చేయాలని, పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి తీసేయండి అంటూ మోడీకి మద్దతు ఇచ్చాం. కాకపోతే మోడీ ఆ ట్రంప్కు భయపడి ఏకంగా యుద్ధాన్ని ఆపేసి 140 కోట్ల ప్రజల మొత్తం అక్కడ ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టిండు అన్న చర్చ మాత్రం ఇక్కడ లేవనెత్తిండ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఆత్మాభిమానం.
నిన్న ఇక్కడ బాచుపల్లి అనేది నార్మల్గా ఏంటంటే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంటుంది.
బాచుపల్లి
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి నిన్న యాత్ర స్టార్ట్ చేసింది, జై హింద్ యాత్ర.
పాదయాత్ర చేసేది.